గ్రూప్ వన్లో కానీ గ్రూప్ టూలో కానీ ప్రాథమిక హక్కులు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఏ క్వశ్చన్ పేపర్లో అయినా కానీ ప్రాథమిక హక్కుల నుంచి క్వశ్చన్ లేకుండా ఉండదు. గ్రూప్ టూలో అయితే మనం ఒక పది క్వశ్చన్లను ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఫస్ట్ క్వశ్చన్, జాతీయ అత్యవసర పరిస్థితి సమయంలో హేబియస్ కార్పస్ రిట్ను తాత్కాలికంగా రద్దు చేయవచ్చని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా పేర్కొంది? జాతీయ అత్యవసర పరిస్థితి సమయంలో హేబియస్ కార్పస్ రిట్ను, అత్యంత పురాతనమైన రిట్ ఇది. రిట్ అంటే ఆజ్ఞ అని అర్థం. అయితే ఈ హేబియస్ కార్పస్ రిట్ను తాత్కాలికంగా రద్దు చేయవచ్చని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా పేర్కొంది? ఒకటి ఏడిఎం జబల్పూర్ వర్సెస్ శుక్లా కేసు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. అయితే హేబియస్ కార్పస్ అనేటువంటిది మనకు చాలా ఇంపార్టెంట్. అంటే అర్థం ఏంటంటే ఇది బందీ ప్రత్యక్ష అధిలేఖ. హేబియస్ కార్పస్ అంటే తెలుగులో బందీ ప్రత్యక్ష అధిలేఖ అని. ఈ పదం లాటిన్ భాష నుంచి వచ్చింది. ఇది అతి పురాతనమైన రిట్. హేబియస్ అంటే హ్యావ్ అని, కార్పస్ అంటే బాడీ అని అర్థం. అంటే ఒక వ్యక్తిని భౌతికంగా కోర్టు ముందు హాజరుపరచడం. నిబంధన పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు పొందుపరిచిన వ్యక్తిగత స్వేచ్ఛలకు భంగం కలిగినప్పుడు ఈ రిట్ను ఈ రిట్ను జారీ చేస్తారు. అరెస్టు చేసిన వ్యక్తిని ఇరవై నాలుగు గంటల్లోగా సమీప న్యాయస్థానంలో హాజరుపరచకపోతే ఈ రట్ ఈ రిట్ దాఖలు చేసి చేస్తే వెంటనే ఆ వ్యక్తిని న్యాయస్థానం ముందు హాజరుపరచాలని కోర్టు ఆదేశిస్తుంది. ఈ రిట్ ప్రధాన ఉద్దేశం ఏంటంటే వ్యక్తిగత స్వేచ్ఛ పరిరక్షణ, చట్ట వ్యతిరేకంగా ఏ వ్యక్తిని నిర్బంధించకుండా శిక్షించకుండా కాపాడటం. ఈ రిట్ను ప్రభుత్వ సంస్థలకు, ప్రైవేటు వ్యక్తులకు కూడా జారీ చేయొచ్చు. మూడో వ్యక్తి కూడా, థర్డ్ పర్సన్ ఇందులో జోక్యం చేసుకునే హక్కు లోకస్ స్టాండి ఉంది. బాధితుల తరపున సామాజిక స్పృహ ఉన్న సంస్థ లేదా వ్యక్తి ఈ రిట్ను దాఖలు చేయవచ్చు. అందుకే దీన్ని ఉదారమైన రిట్టు అంటారు. అలాగే వ్యక్తిగత స్వేచ్ఛల పరిరక్షణ సాధనం అని కూడా అంటారు. అయితే ఇది మనం ఈ మూడో వ్యక్తి అనేటువంటిది జై భీమ్ సినిమాలో చూసినాం. సూర్య హీరోగా వచ్చిన సినిమా. ట్రైబల్ ప్రెగ్నెంట్ ఉమెన్ వాళ్ళ భర్త కోసము పోలీస్ కస్టడీ నుంచి కనిపిస్తలేడని చెప్పేసి లాయర్ని ఆశ్రయిస్తే హేబియస్ కార్పస్ రిట్ ద్వారా ఆ సినిమా మనకు స్టార్ట్ అవుతుంది, అది చూసినాము. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. ఉదారమైన రిట్టు, వ్యక్తిగత స్వేచ్ఛల పరిరక్షణ సాధనం అని అంటారు. ఇంకా ఏంటంటే మినహాయింపులు ఏంటంటే పార్లమెంటు స్వాధికారాలకు భంగం కలిగించిన కారణంగా వ్యక్తిని నిర్బంధించినప్పుడు, కోర్టు ద్వారా నేరారోపణ రుజువై ఖైదీగా శిక్షణ అనుభవిస్తున్నప్పుడు ఇది వర్తించదు. ఇది పూర్తిగా హేబియస్ కార్పస్ రిట్ గురించి ఇది చాలా ఇంపార్టెంట్. సెకండ్ క్వశ్చన్, ఒక ప్రభుత్వ అధికారిని నీ విధిని నీవు సక్రమంగా నిర్వహించు అని ఉన్నత న్యాయస్థానం జారీ చేసే ఆదేశాన్ని ఏమని పేర్కొంటారు? నీ విధిని నీవు సక్రమంగా నిర్వహించు అని ఉన్నత న్యాయస్థానం ఒక ప్రభుత్వ అధికారిని జారీ చేసే ఆదేశాన్ని ఏమంటారంటే త్రీ మాండమస్ అని అంటారు. మాండమస్ అని అంటారు. సో మాండమస్ అంటే ఏంది? పరమాదేశ అధిలేఖ అన్నట్టు. భాషాపరంగా మాండమస్ అంటే ఆదేశం అని అర్థము. సుప్రీంకోర్టు లేదా హైకోర్టు జారీ చేసే అత్యున్నత ఆదేశంగా దీన్ని చెప్పవచ్చు. ఓకేనా? లాటిన్ భాషా పదం మాండమస్. ప్రభుత్వాధికారి లేదా సంస్థ తన చట్టబద్ధ విధులను నిర్వర్తించనప్పుడు ప్రజల హక్కులకు భంగం కలుగుతుంది. అలాంటి సందర్భంలో ఆ విధులను నిర్వర్తించాలని న్యాయస్థానం ఈ రిట్ను జారీ చేస్తుంది. దీన్ని public, quasi public, judicial, quasi judicial సంస్థలకు వ్యతిరేకంగా జారీ చేయొచ్చు. ఇక్కడ దీని గురించి ఉంది, స్క్రీన్ షాట్ తీసుకోండి. థర్డ్ థర్డ్ క్వశ్చన్, మాండమస్ రిట్ను ఎవరికి వ్యతిరేకంగా జారీ చేయడానికి వీల్లేదు? ఆప్షన్ ఫోర్, ఓకేనా. ప్రైవేటు వ్యక్తులకు, రాష్ట్రపతి, రాష్ట్రాల గవర్నర్లు విచక్షణతో కూడిన విధుల విషయంలో దీన్ని మనము జారీ చేయలేము. మాండమస్ రిట్ను వీరికి వ్యతిరేకంగా జారీ చేయడానికి వీలు లేదు, ఎందుకంటే ప్రభుత్వ సంస్థలకు మనము జారీ చేస్తాం. ఫోర్త్ క్వశ్చన్, మాండమస్ రిట్ను ఎవరికి వ్యతిరేకంగా జారీ చేయవచ్చు? ఫోర్ పైవన్నీ కూడా కార్పొరేషన్, ట్రిబ్యునళ్ళు, ప్రభుత్వ అధికారులకు వ్యతిరేకంగా జారీ చేయొచ్చు. జారీ చేయలేని, జారీ చేసేవి మనకి ఇంపార్టెంట్. ఫిఫ్త్ క్వశ్చన్, మాండమస్ రిట్కు సంబంధించి సరైంది స్టేట్మెంట్ ఏ, ఈ రిట్ను అంతిమ ప్రత్యామ్నాయంగా మాత్రమే జారీ చేస్తారు. బి స్టేట్మెంటు, దీన్ని జారీ చేయడం అనేది కోర్టుల విచక్షణపై ఆధారపడి ఉంటుంది. ప్రభుత్వ అధికారులు వారు నిర్వర్తించే విధుల్లో తప్పనిసరిగా నిర్వర్తించాల్సిన వాటికి మాత్రమే ఈ రిట్ను జారీ చేస్తారు. దీని స్వభావం directs active. Option two A B C D అనేటువంటి స్టేట్మెంట్లన్నీ కూడా మాండమస్ రిట్కు సంబంధించి సరైనవి అవుతాయి. ఈ రిట్ను అంతిమ ప్రత్యామ్నాయంగా మాత్రమే జారీ చేస్తారు. దీన్ని జారీ చేయడం అనేది కోర్టుల విచక్షణపై ఆధారపడి ఉంటుంది. ప్రభుత్వ అధికారులు వారు నిర్వర్తించే విధుల్లో తప్పనిసరిగా నిర్వర్తించాల్సిన వాటికి మాత్రమే ఈ రిట్ను జారీ చేస్తారు. దీని స్వభావము డైరెక్ట్స్ యాక్టివ్. ఓకేనా? మాండమస్ రిట్ గురించి కొంచెం మరింత నోట్స్ ఏంటంటే, మినహాయింపులు ఎవరికి ఉన్నాయంటే రాష్ట్రపతి, గవర్నర్లకు ఈ రిట్ వర్తించదు. ప్రైవేటు వ్యక్తులు, ప్రైవేటు సంస్థలకు వ్యతిరేకంగా ఈ రిట్ను జారీ చేయడానికి వీలు లేదు. దీన్ని అంతిమ ప్రత్యామ్నాయంగా మాత్రమే జారీ చేస్తారు. అంటే పాలనపరంగా ఉన్న ప్రత్యామ్నాయాల ద్వారా పౌరులు న్యాయాన్ని పొందలేనప్పుడు ఈ రిట్ ద్వారా ఉపశమనం పొందొచ్చు. అందువల్ల ఈ రిట్ జారీ కోర్టు విచక్షణపై ఆధారపడి ఉంటుంది. అధికారుల తప్పనిసరి విధులకు మాత్రమే ఈ రిట్ వర్తిస్తుంది. సంబంధిత అధికారి విచక్షణ పూర్వక విధులకు ఇది వర్తించదు. ఇది టోటల్గా మాండమస్ రిట్ గురించి. సిక్స్త్ క్వశ్చన్, దిగువ న్యాయస్థానం విచారిస్తున్న కేసును నిలిపివేసే నిలిపివేయమని ఉన్నత న్యాయస్థానం జారీ చేసే రిట్ను ఏమంటారు?
ఒకటి ప్రొహిబిషన్ రిట్ అని అంటాం. దిగువ న్యాయస్థానం విచారిస్తున్న కేసును నిలిపివేయమని ఉన్నత న్యాయస్థానం జారీ చేసే రిట్ను మనం ఏమంటామంటే ప్రొహిబిషన్ అని అంటాం. ప్రొహిబిషన్ అంటే నిషేధం. భాషాపరంగా ప్రొహిబిషన్ అంటే నిషేధించడం అని అర్థం. ఏదైనా దిగువ కోర్టు లేదా ట్రిబ్యునల్ తన పరిధిని అతిక్రమించి కేసును విచారిస్తున్నప్పుడు ఆ విచారణను తరు తదుపరి ఆదేశాల వరకు నిలిపివేయమని కోర్టు ఆదేశిస్తుంది. దిగువ కోర్టులు తమ పరిధులను అతిక్రమించకుండా నిరోధించడమే ఈ రిట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది న్యాయ సంస్థలకు మాత్రమే వర్తిస్తుంది, పాలనా చట్టపరమైన సంస్థలకు వర్తించదు. ప్రొహిబిషన్ రిట్ గురించి. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్, ప్రొహిబిషన్ రిట్కు సంబంధించి కింది వాటిలో సరైంది ఏది? స్టేట్మెంట్ ఏ, దిగువ కోర్టులు తమ పరిధులను అతిక్రమించకుండా నియంత్రించడం ఈ రిట్ ఉద్దేశం. దీన్ని న్యాయ సంస్థలపై జారీ చేస్తారు. ఈ రిట్ స్వభావం ఇన్యాక్టివ్. ప్రొహిబిషన్ అంటే ప్రతిషేధ, నిలుపుదల అని అర్థము. So three option three A B C D స్టేట్మెంట్లు అనేటువంటివి కరెక్ట్ అవుతాయి. ఎయిత్ క్వశ్చన్, సెర్షియోరరీ రిట్కు సంబంధించి కింది వాటిలో సరైంది ఏది? దిగువ న్యాయస్థానం నిలిపివేసిన విచారణను ఉన్నత న్యాయస్థానానికి లేదా పక్క న్యాయస్థానానికి బదిలీ చేయమని జారీ చేసే ఆదేశం. సెర్షియోరరీ అంటే ధృవీకరించడం అని అర్థము. దిగువ న్యాయస్థానాలు తమ పరిధిని అతిక్రమించకుండా నియంత్రించడము దీని లక్ష్యము. ఈ రిట్ను శాసన సంస్థలపై కూడా జారీ చేయవచ్చు. సెర్షియోరరీ రిట్కు సంబంధించి ఏ బిసి స్టేట్మెంట్లు కరెక్ట్ అవుతాయి కాబట్టి ఆప్షన్ వన్ అనేటువంటి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఏబిసి. ఈ రిట్ను శాసన సంస్థలపై జారీ చేయొచ్చు అంటే శాసన సంస్థలపై జారీ చేయలేము. సెర్షియోరరీ రిట్ను వేటిపై జారీ చేయడానికి వీలు లేదు? ఆప్షన్ త్రీ ప్రైవేటు సంస్థలపై, ప్రైవేట్ ఇండివిజువల్స్, ప్రైవేట్ సంస్థలపై సెర్షియోరరీ రిట్ను జారీ చేయడానికి వీల్లేదు. న్యాయ సంస్థలపై, అర్ధ న్యాయ సంస్థలపై, పరిపాలనా సంస్థలపై సెర్షియోరరీ రిట్ను జారీ చేయొచ్చు. సెర్షియోరరీ అంటే ఉన్నత న్యాయస్థాన పరిశీలన అధికారము. భాషాపరంగా సెర్షియోరరీ అంటే సుపీరియర్ లేదా టు బి సర్టిఫైడ్ లేదా బ్రింగ్ the records అని అర్థము. ఏదైనా దిగువ కోర్టు తన పరిధిని అతిక్రమించి కేసును విచారించి తీర్పు చెప్పినప్పుడు ఆ తీర్పును రద్దు చేసి కేసును పై స్థాయి కోర్టుకు బదిలీ చేయాలని ఇచ్చే ఆదేశమే సెర్షియోరరీ. ఈ రిట్ ఉద్దేశం కూడా దిగువ న్యాయస్థానాలు తమ పరిధులను అతిక్రమించకుండా నిరోధించడమే. క్వశ్చన్ నెంబర్ టెన్, ఏ సంవత్సరం తర్వాత నుంచి సెర్షియోరరీ రిట్ను అడ్మినిస్ట్రేటివ్ అథారిటీస్పై జారీ చేస్తున్నారు? వన్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి అడ్మినిస్ట్రేటివ్ అథారిటీస్పై సెర్షియోరరీ రిట్ను జారీ చేస్తున్నారు. న్యాయస్థానాలు న్యాయస్థానాలపైనే జారీ చేసే రిట్స్ ఏవి?
న్యాయస్థానాలు న్యాయస్థానాలపై జారీ చేసే writs option four prohibition and certiorari. ఈ రెండుటి గురించి కూడా మనము చదివినాము. అయితే మరి ఈ రెండుటి మధ్య ఉన్న తేడాలు ఏంది? ప్రొహిబిషన్ మరియు సెర్షియోరరీ మధ్య ఉన్న తేడాలు ఏంటంటే దిగువ కోర్టులు తమ పరిధులను అతిక్రమించకుండా నియంత్రించడమే ఈ రెండు రిట్ల ముఖ్య ఉద్దేశం ఫస్ట్ అయితే. అయితే ప్రక్రియలో తేడా ఉంది. కేసు ప్రారంభ దశలో ఉంటే ప్రొహిబిషన్ రిట్, తీర్పు వెలువడిన తర్వాత ఉంటే సెర్షియోరరీ రిట్ జారీ చేస్తారు. సెర్షియోరరీ రిట్ దిగువ కోర్టులను నియంత్రించడమే కాకుండా అవి చేసిన తప్పిదాలను కూడా సవరిస్తుంది. ప్రొహిబిషన్ రిట్ కేవలం నిలుపుదలను మాత్రమే వేస్తుంది. ఇది ప్రొహిబిషన్ మరియు సెర్షియోరరీ మధ్య ఉన్న తేడాలు. ట్వెల్త్ క్వశ్చన్, చట్టబద్ధమైన అధికారం లేకుండా ఎవరైనా వ్యక్తి అధికారాన్ని చెలాయిస్తుంటే నీవు ఏ అధికారంతో ఆ పని చేస్తున్నావు అని ప్రశ్నిస్తూ న్యాయస్థానం జారీ చేసే రిట్ను ఏమంటారు? ఆప్షన్ టూ కోవారెంటో అని అంటారు. చట్టబద్ధమైన అధికారం లేకుండా ఎవరైనా వ్యక్తి అధికారాన్ని చెలాయిస్తుంటే నువ్వు ఏ అధికారంతో ఆ పని చేస్తున్నావు అని ప్రశ్నిస్తూ న్యాయస్థానం జారీ చేసే రిట్ను మనం కోవారెంటో అంటాం. కోవారెంటో అంటే అధికార పృచ్ఛ, భాషాపరంగా దీన్ని బై what warrant అంటారంటే ఏ అధికారం ద్వారా, ఏ అధికారం ద్వారా అని ప్రశ్నించడం. ప్రజా సంబంధ పదవుల్లోకి అక్రమంగా ప్రవేశించిన లేదా ప్రజా పదవులను దుర్వినియోగపరిచిన పదవిలో ఉన్న వ్యక్తి తాను ఆ పదవిలో కొనసాగడానికి చట్టబద్ధంగా ఉన్న అధికారాన్ని న్యాయస్థానాలు ప్రశ్నిస్తాయి. చట్టబద్ధత లేకపోతే ఆ పదవి నుంచి వెంటనే తప్పుకోవాలని ఆదేశిస్తాయి. ప్రజా పదవుల దుర్వినియోగాన్ని అరికట్టడం ఈ రిట్ ప్రధాన ఉద్దేశము. ఇది కోవారెంటో గురించి. థర్టీన్ క్వశ్చన్, ఆస్తికి సంబంధించిన వివాదాల్లో యథాస్థితిని అమలు చేయడానికి న్యాయస్థానం జారీ చేసే ఆదేశాన్ని ఏమంటారు? ఆస్తికి సంబంధించి వన్ ఇంజంక్షన్ అని అంటారు. ఆస్తికి సంబంధించిన వివాదాల్లో యథాస్థితిని అమలు చేయడానికి న్యాయస్థానం జారీ చేసే ఆదేశాన్ని ఇంజంక్షన్ అని అంటారు. ఇంజంక్షన్ అంటే నిలుపుదల ఆదేశం. ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే రాజ్యాంగంలో ఈ రిట్ గురించి ప్రస్తావన లేదు. కేవలం సివిల్ వివాదాల్లో యథాతథ స్థితిని కొనసాగించడానికి దీన్ని జారీ చేస్తారు. భర్తీ చేయడానికి వీల్లేని నష్టాన్ని అరికట్టేందుకు ఇంజంక్షన్ను జారీ చేస్తారు. కాబట్టి ప్రాథమికుల హక్కుల పరిరక్షణకు ఈ రిట్కు సంబంధం లేదు. ఫోర్టీన్త్ క్వశ్చన్, కింద పేర్కొన్న అంశాల్లో సరైంది. స్టేట్మెంట్ ఏమంటున్నారంటే సుప్రీంకోర్టు ప్రాథమిక హక్కుల సంరక్షణ కోసం మాత్రమే రిట్స్ జారీ చేస్తుంది. హైకోర్టు ప్రాథమిక హక్కుల సంరక్షణ కోసం మాత్రమే కాకుండా ఇతర చట్టబద్ధ హక్కుల రక్షణ కూడా రిట్స్ జారీ చేస్తుంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ ప్రకారం high courts writ high court writs జారీ చేస్తుంది. స్టేట్మెంట్ డి ఏమంటున్నారంటే రిట్స్కు సంబంధించిన పదాలన్నీ గ్రీకు భాష పదాలే.
సరైన అడుగుతున్నాడు. ఏబిసి స్టేట్మెంట్ సరి అవుతాయి. రిట్స్కు సంబంధించిన పదాలు గ్రీకు భాష పదాలు కావు, లాటిన్ భాష పదాలు. సో సుప్రీంకోర్టు ప్రాథమిక హక్కుల సంరక్షణ కోసం రిట్స్ జారీ చేస్తుంది. హైకోర్టు ప్రాథమిక హక్కుల సంరక్షణ కోసం మాత్రమే కాకుండా ఇతర చట్టబద్ధ హక్కుల రక్షణ కూడా రిట్స్ జారీ చేస్తుంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ ప్రకారం హైకోర్టు రిట్స్ జారీ చేస్తుంది. ఏబిసి స్టేట్మెంట్లు correct. Fourteenth question option three. Fifteenth question, article thirty three ప్రకారం ఎవరి ప్రాథమిక హక్కులపై పరిమితులు విధిస్తూ భారత పార్లమెంటు చట్టాలను రూపొందించగలదు? ఆర్టికల్ థర్టీ త్రీ ప్రకారము ఎవరి ప్రాథమిక హక్కులపై పరిమితులు విధిస్తూ భారత పార్లమెంటు చట్టాలను రూపొందించగలదంటే, సో ఈ అన్ని స్టేట్మెంట్ కూడా కరెక్ట్ అవుతాయి. Article thirty three clause A ప్రకారం కేంద్ర బలగాల్లో పనిచేసే వారికి, article thirty three clause B ప్రకారం శాంతి భద్రతల రక్షణ కోసం వినియోగించే దళాలకు, ఆర్టికల్ థర్టీ త్రీ సి ప్రకారము రహస్య గూఢచార సంస్థలో పనిచేసే వారికి, article thirty three clause D ప్రకారము రక్షణకు సంబంధించి కమ్యూనికేషన్ రంగంలో పనిచేసే వారికి, వీళ్ళ ప్రాథమిక హక్కులపై పరిమితులు విధిస్తూ ఆర్టికల్ థర్టీ త్రీ ప్రకారం భారత పార్లమెంటు చట్టాలను రూపొందించగలదు. ఫిఫ్టీన్త్ క్వశ్చన్ ఆప్షన్ టూ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. కింది వాటిలో భారత పార్లమెంటు రూపొందించిన చట్టాలకు సంబంధించి సరికానిది? Option one the Armed Force Act nineteen fifty one అనేటువంటిది సరికాదు. The armed force act ఎప్పుడు వచ్చిందని అంటే లెవెన్త్ సెప్టెంబర్ నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో, ఓకేనా. The Navy Force Act nineteen fifty, the Police Force Act nineteen sixty six, the Air Force Act nine fifty అనేటువంటివి భారత పార్లమెంట్ రూపొందించిన చట్టాలు సంవత్సరాలకు సంబంధించింది కరెక్ట్ అవుతుంది. So the Armed Force Act మాత్రము the Armed Forces Special Powers Bill was passed by both houses of Parliament and it received the assent of the President on eleventh September nineteen fifty eight. Nineteen fifty ఎయిట్లో చట్టం చేయబడ్డది the Armed Force Act. Seventeenth question, కింది వాటిలో భారత పార్లమెంట్ రూపొందించిన చట్టాలకు సంబంధించి సరికానిది ఏది? ఆప్షన్ త్రీ మోటారు వాహనాల చట్టము నైన్టీన్ నైంటీ వన్ అనేటువంటిది సరికాదు. ఎందుకంటే మోటారు వాహనాల చట్టం M V Act nineteen eighty eight, ఓకేనా, నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో చేయబడ్డది, నైన్టీన్ నైంటీ వన్లో కాదు. N I A National Investigation Agency Act రెండు వేల ఎనిమిదిలో, the Armed Force Act Armed Force Act nineteen ఫిఫ్టీలో చేసింది కూడా ఉంది. పర్యావరణ పరిరక్షణ చట్టము నైన్టీన్ ఎయిటీ సిక్స్లో చేసింది. మోటార్ వాహన చట్టము నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో చేశారు. కాబట్టి సెవెంటీన్త్ క్వశ్చన్ ఆప్షన్ త్రీ సరికానిది ఆప్షన్ త్రీ మోటార్ వాహన చట్టం నైన్టీన్ ఎయిటీ ఎయిట్. సైనిక శాసనం మార్షల్ లా అమల్లో ఉన్న ప్రాంతాల్లోని ప్రజల ప్రాథమిక హక్కులపై పరిమితుల గురించి రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ పేర్కొంటుంది?
Option two article thirty four పేర్కొంటుంది. సైనిక శాసనం అమల్లో ఉన్న ప్రాంతాల్లో ప్రజల ప్రాథమిక హక్కుల పరిమితుల గురించి ఈ ఆర్టికల్ పేర్కొంది. ప్రకరణ థర్టీ ఫోర్ సైనిక చట్టం మార్షల్ లా ప్రాథమిక హక్కులపై పరిమితులు. దేశంలో ఏదైనా ప్రాంతంలో సైనిక చట్టం ప్రకటించినప్పుడు ఆ సమయంలో సైనిక బలగాలు తీసుకున్న చర్యలకు, తద్వారా జరిగిన నష్టాలు, పరిణామాలకు వారిని బాధ్యులు చేయడానికి వీల్లేదు. పార్లమెంట్ ఒక చట్టం ద్వారా వారి చర్యలకు రక్షణ కల్పిస్తుంది. ఇలాంటి సందర్భాల్లో ప్రాథమిక హక్కులకు భంగం కలిగిందని న్యాయస్థానాన్ని ఆశ్రయించడానికి వీలు లేదు.